నిన్నున్నట్టే ఇవాళ ఉంటుందా, ఇవాళ ఉన్నట్టే రేపు ఉంటుందా? అవ్వ, ఎన్ని చూడలే మనం. ఇంత వయసుకు వచ్చినాం, గిన్నేళ్ళు అవుతుంది భూమి మీదకి వచ్చి. మన అయ్యవ్వ ఎంత కష్టపడ్డారు. చాలా ఇబ్బందులు ఉంటాయి. సంసారం అన్నాక సముద్రంలో చేప పిల్లల్లాగా నిత్యం అనునిత్యం కష్టం ఎరగకుండా ఏ కష్టపడ్డా ఏం చేసినా ఎదుగుతామన్న ఆలోచన ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ మనం చేసే పని అభివృద్ధి. అది ఇవాళ మనం చేసినామంటే పని ఇప్పుడు చూడు ఎట్లా అంటే, ఒక మొక్క నాటినామంటే అది పెరిగి పెద్దయి పూత పూసి కాత పండ్లను ఇస్తుంది. అట్లానే మనం చేసే పని ఏదైనా నేర్చుకునేటట్టు ఉంటే మనం ఎదుగుతాం. కానీ ఇవాళ నేను కష్టపడుతున్నా, నేను కష్టపడుతున్నా, కష్టపడుతున్నా, క్వింటల్ మోస్తున్నా, 2 క్వింటల్ మోస్తున్నా, ఎండలో కష్టపడుతున్నా, దినం పని చేస్తున్నా అంటే యాడికెళ్ళి ఎదుగుతాం? గట్ల కాదు ఎదుగుడు. మనం చేసే పనులు ఏమైనా మనం నేర్చుకుంటున్నామా, రోజు రోజు ఏమైనా గ్రోత్ ఉందా అందులో, అట్లా దాన్ని బట్టి ఎదుగుతాం. అంతేగాని మా అయ్య కష్టపడ్డాడు, నేను కష్టపడ్డా అంటే కాదు. ఆలోచించాలి. తెలుసుకుంటే అన్నీ అర్థమవుతాయి.